Hello friends, ఈరోజు మనం మాట్లాడబోయే విషయం ఒక చిన్న టెక్నికల్ ఇష్యూ గురించి కాదు. ఇది మన దేశ విమానాశ్రయాల భద్రతను, భవిష్యత్తులో మన ఎయిర్ స్పేస్ నియంత్రణను ప్రశ్నించే సైబర్ అటాక్ గురించి. ఇది ఒక బ్రేకింగ్ అలర్ట్ కాదు. ఇది భారతదేశం ఇప్పుడు ఎదుర్కొంటున్న కొత్త యుద్ధం, సైబర్ వార్ఫేర్ యొక్క అసలు రూపం. ఒక్కసారి ఊహించండి, మీరు ఎయిర్పోర్ట్లో బోర్డింగ్ కోసం లైన్లో నిలబడి ఉన్నారు. ఒక్కసారిగా స్కానర్ పనిచేయదు. ఒక్కసారిగా డిపార్చర్ బోర్డ్ బ్లాంక్ అవుతుంది. ఫ్లైట్ స్టేటస్ కనిపించదు. పైలట్స్ కాక్పిట్లో నావిగేషన్ స్క్రీన్లో లొకేషన్ ఒక్కసారిగా మారిపోతుంది. ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్కి ఎయిర్ప్లేన్ పొజిషన్స్ మిస్ మ్యాచ్గా కనిపిస్తాయి. ఎవరికీ ఏమీ అర్థం కాదు. అసలు ఇలాంటి పరిస్థితి ఎలా వస్తుంది? ఇది ఎలా జరగగలదు? ఇది టెక్నికల్ ఫెయిల్యూర్ కాదు. ఇదే gps Spoofing అనే అత్యంత ప్రమాదకరమైన సైబర్ వార్ఫేర్. మరి ప్రశ్న ఏమిటంటే, భారతదేశ ఎయిర్పోర్ట్లు ఇలాంటి సైబర్ దాడులను తట్టుకోగలవా? ఈ వీడియోలో మన దేశ విమానాశ్రయాల భద్రతను కుదిపేసిన ఒక పెద్ద సైబర్ దాడి విషయాన్ని డీటెయిల్డ్గా చూద్దాం రండి. భారత ప్రభుత్వం పార్లమెంట్లో ఫస్ట్ టైం ప్రకటించిన షాకింగ్ ట్రూత్ ఏమిటంటే, దేశంలోని అనేక పెద్ద ఎయిర్పోర్ట్స్ gps Spoofing అనే సైబర్ అటాక్కి గురయ్యాయి. రిపోర్ట్స్ ప్రకారం మన దేశంలోని పెద్ద aviation corridors Delhi, Mumbai, Bengaluru, Kolkata, Hyderabad, Chennai, North East air corridors, ఈ అన్ని ప్రాంతాలలో ఒకేసారి ఫేక్ gps సిగ్నల్స్ డిటెక్ట్ అయ్యాయి. ఇవి ఇండియాలోని బిజీ ఫ్లైట్ రూట్స్. ఇక్కడ డిస్టర్బెన్స్ అంటే nation wide alert. GPS spoofing అంటే ఫ్లైట్స్ ఎక్కడ ఉన్నాయో చెప్పే ఒరిజినల్ సాటిలైట్ సిగ్నల్స్ మధ్యలోకి బయట నుంచి ఎవరో అత్యంత శక్తివంతమైన ఫేక్ సిగ్నల్స్ పంపించారు. ఇవి పైలట్స్ కాక్పిట్ స్క్రీన్లో ఫ్లైట్ పొజిషన్ సడన్గా జంప్ అవడానికి కారణమయ్యాయి. ఏవియేషన్లో పొజిషన్ జంప్ అనేది చిన్న గ్లిచ్ కాదు, అది లైఫ్ థ్రెటనింగ్ అలర్ట్. ఒక ఎయిర్లైన్ పైలట్ చెప్పిన లైన్ గవర్నమెంట్ రిపోర్ట్లో క్లియర్గా ఉంది. ఫ్లైట్ లొకేషన్ ఒక్క సెకండ్లో 200 నుంచి 300 మీటర్ సైడ్కి జంప్ అయింది. గమనించండి, ఇలాంటి అటాక్ చేయడానికి ఒక ర్యాండమ్ హ్యాకర్కి సాధ్యం కాదు. దీనికోసం military grade transmitters, satellite level power అవసరం. అంటే ఇది హాస్టైల్ ఫారెన్ సైబర్ ఆపరేషన్ అయి ఉండే అవకాశం అత్యధికం. భూమిపై మనం ఫోన్లో గూగుల్ మ్యాప్స్ ఉపయోగిస్తూ ఒక లొకేషన్ తప్పు చూపిస్తే మనకు ఇబ్బంది అంతే. కానీ 30,000 ఫీట్ హైట్లో 900 కిలోమీటర్ పర్ అవర్ స్పీడ్తో వెళ్తున్న ఒక విమానానికి 1 సెకండ్ gps ఎర్రర్ కూడా ప్రమాదకరం. నావిగేషన్ తప్పు చూపిస్తే ఫ్లైట్ రాంగ్ పాత్కి వెళ్లే ఛాన్స్ ఉంటుంది. ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ మ్యాప్లో ఎయిర్క్రాఫ్ట్ పొజిషన్ మిస్ మ్యాచ్ అవుతుంది. ల్యాండింగ్ అప్రోచ్లో రన్వే అలైన్మెంట్ తప్పుతుంది. నియర్ బై ఫ్లైట్స్తో కొలిజన్ రిస్క్ పెరుగుతుంది. ఇందులో ఏ ఒక్కటి జరిగినా ఏవియేషన్లో అది డిజాస్టర్ లెవెల్ ఎమర్జెన్సీ.
అప్పుడు ఫ్లైట్ సేఫ్గా ఎలా ఆపరేట్ అయ్యాయి? ఇక్కడే మన పైలట్స్ మరియు ఇండియన్ ఏవియేషన్ ట్రైనింగ్ యొక్క స్ట్రెంగ్త్ కనిపిస్తుంది. గవర్నమెంట్ చెప్పిన వివరాలు: All flights operated safely because pilots వెంటనే gps మీద ఆధారపడకుండా ఆల్టర్నేట్ నావిగేషన్ మెథడ్స్కి స్విచ్ అయ్యారు. విమానాలలో gps ఒకటే కాదు, inertial navigation system, VOR, DME లాంటి బ్యాకప్ నావిగేషన్ సిస్టమ్స్ ఉంటాయి. పైలట్స్ ఆ సిస్టమ్స్ మీదకి వెంటనే షిఫ్ట్ అయ్యారు. రన్వేస్ కూడా నార్మల్గా పనిచేశాయి. అందువల్ల ఏ యాక్సిడెంట్ జరగలేదు. కానీ ఇది మనం ఇగ్నోర్ చేయగల విషయం కాదు. కారణం, అటాక్ సక్సెస్ఫుల్ కాకపోయినా అటెంప్ట్ మాత్రం జరిగినది. మన గవర్నమెంట్ ఏ దేశ పేరును కన్ఫర్మ్ చేయలేదు. కానీ సైబర్ వార్ఫేర్ ఎక్స్పర్ట్స్ ఒక మాట చెప్పారు: ఇటువంటి శక్తివంతమైన spoofing signals state sponsored cyber units నుంచి మాత్రమే రాగలవు. అంటే ఇటువంటి పని చేయగల దేశాలు చైనా, రష్యా, నార్త్ కొరియా, ఇరాన్, ఇతర ప్రదేశాల్లో ఉన్న ప్రైవేట్ మిలిటరీ హ్యాకర్స్. ఇది మన మీద నేరుగా చేసిన strategic test level cyber operation కూడా కావచ్చు. gps spoofing ఎలా పనిచేస్తుంది? ఇది ఒక సింపుల్ కానీ డేంజరస్ మెథడ్. ఫ్లైట్ శాటిలైట్స్ నుంచి gps డేటా తీసుకుంటుంది. ఇది చాలా లో పవర్ ఉంటుంది. హ్యాకర్ హై పవర్ డైరెక్షనల్ యాంటీనాతో ఫేక్ లొకేషన్ సిగ్నల్స్ పంపుతాడు. Aircraft receiver real signal, fake signal మధ్య కన్ఫ్యూజ్ అవుతుంది. ఫేక్ సిగ్నల్ స్ట్రాంగ్గా ఉండటం వల్ల అది ఒరిజినల్ సిగ్నల్ను ఈజీగా ఓవర్ పవర్ చేస్తుంది. Cockpit display wrong location show చేస్తుంది. ఇది ఎలక్ట్రానిక్ వార్ఫేర్లో అత్యంత అగ్రెసివ్ టెక్నిక్స్లో ఒకటి. గత కొన్ని సంవత్సరాల్లో ప్రపంచంలో ఎన్నో ఎయిర్పోర్ట్స్ పైన సైబర్ అటాక్స్ జరిగాయి. 2023 USA FAA system down, 10,000కు పైగా ఫ్లైట్స్ డిలే. 2019 Turkey airport passport control hack. 2020 UK Heathrow baggage system hack. 2021 Israel airport pi hostile cyber attempt. 2022 Iran ఎయిర్పోర్ట్స్లో mass hacking with fake screens. ఇవి చూపిస్తున్న ట్రూత్ ఏమిటంటే, airports are now digital battle grounds. మన దేశం అత్యంత వేగంగా డిజిటల్ ఎయిర్పోర్ట్స్ నిర్మిస్తోంది. ఈ అద్భుతమైన గ్రోత్తో పాటు వల్నరబిలిటీ కూడా అదే స్థాయిలో పెరుగుతుంది. మన దేశం కూడా ఇప్పుడు అదే స్థాయిలో టార్గెట్ అవుతోంది. ఎన్సిఐఐసిపి దేశంలోని క్రిటికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ను రక్షించే సంస్థ. సెట్ ఇన్ సైబర్ అలర్ట్స్, నిరంతర threat monitoring, DGCA rules, airport digital safety protocols, DRDO electronic warfare టెక్నాలజీతో ట్రేసింగ్ ఆపరేషన్స్. కానీ ఈ ప్రొటెక్షన్ సరిపోతుందా? సైబర్ వార్ఫేర్ ఎప్పటికప్పుడు స్మార్ట్గా మారుతోంది. Worst case scenarios: ATC blackout, baggage system collapse, passenger data theft, runway guidance manipulation. ఇవన్నీ సైబర్ వార్లో రియలిస్టిక్ పాసిబిలిటీస్.
India వెంటనే ఎమర్జెన్సీ మోడ్లోకి వెళ్ళింది. DRDO electronic warfare teams source trace చేయడం ప్రారంభించాయి. ఎయిర్పోర్ట్ కమ్యూనికేషన్ ఫ్రీక్వెన్సీ మానిటరింగ్ పెరిగింది. యాంటీ స్పూఫింగ్ రాడార్ సిస్టమ్స్ పై అప్గ్రేడ్స్ ప్రారంభమయ్యాయి. సైబర్ సెక్యూరిటీ ఆడిట్ అన్ని ఎయిర్పోర్ట్స్లో మ్యాండేటరీ అయింది. Government aviation cyber regulations revise చేస్తోంది. ఇప్పుడు ఇది top priority national security issue. Cyber వార్కి prepare అవ్వాలి అంటే AI based anomaly detection, quantum encryption, dedicated aviation cyber command, satellite backup navigation, NavIC strengthening, international cyber intelligence sharing, airport zero trust digital systems, ఇవన్నీ ఇప్పటికే ప్లానింగ్లో ఉన్నాయి. కొన్ని అమలు కూడా మొదలయ్యాయి. భారతదేశం ప్రపంచంలోనే అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న ఏవియేషన్ మార్కెట్. ఈ ఎదుగుదలకు భద్రత కూడా అదే స్థాయిలో అవసరం. ఈ దాడి మన సిస్టమ్స్ ఎంత బలంగా ఉన్నాయో, అలాగే ఎంత అప్గ్రేడ్ అవసరమో రెండు ట్రూత్ను ఒకేసారి చూపించింది. ఒక విషయం మాత్రం స్పష్టంగా ఉంది: ఇండియా అలర్ట్గా ఉంది, ఇండియా ప్రిపేర్గా ఉంది, ఇండియా అప్గ్రేడ్ అవుతోంది. సైబర్ రెసిలియన్స్ కూడా స్ట్రాంగెస్ట్ అయితే India becomes global leader in cyber secure aviation. మన స్కైస్, మన ఎయిర్పోర్ట్స్ అన్ని అభేద్యమైన కోటలవుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలు కమెంట్ చేయండి. ఇలాంటి డీప్, పవర్ఫుల్ ఎక్స్ప్లెనేషన్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. జై హింద్.